అమ్మ గర్భాన వచ్చాడు. నాయన కాకపోయినప్పటికీ యోసేపుతో నాయనా అని పిలిచాడు. కాని మానవులను నాయనా అని పిలవగన దేవుని కథనమే క్రిస్మస్ కథనం. ఈ సృష్టిని మలిచినటువంటి శిల్పి అయినటువంటి ఈ ప్రభువు నాయన దగ్గర ఉలి ఎలా పట్టుకోవాలి, చెక్క ఎలా చెక్కాలి, బెంచి ఎలా తయారు చేయాలి, చైర్ ఎలా చేయాలో నేర్చుకున్నాడు. విధేయతే క్రిస్మస్ సందేశం. అలా వచ్చినటువంటి ఈ బాలుడు అంతటితో ఆగిపోలేదు. ఆయనను మ్రొక్కటానికి ఎక్కడి నుంచో దూరము నుంచి వచ్చినటువంటి మెజాయి లేకపోతే ఆ జ్ఞానులు, ఆయనను చంపటానికి చూసినటువంటి అధికార దాహం కలిగినటువంటి వారు, ఆయనను బోసినవులతో ఆయన పడుకుని ఉంటే చూసి సంతోషించి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, భూమి మీద ఉన్న వారికి శాంతి సమాధానాలు అని చెప్పినటువంటి దూత మాట విని గంతులేసుకుంటూ వచ్చినటువంటి గొర్రెల కాపరులు, పెజెంట్స్, సామాన్య ప్రజలు. ఆ సామాన్య ప్రజలను తనపై కత్తులు తీసిన వారిని, అలాగే రిలీజియస్ లేకపోతే మత ఛాందసవాదంలో కొట్టుకులాడుతున్నటువంటి ప్రజలను, ప్రతి ఒక్కరిని సమానంగా ప్రేమించటానికి వచ్చినటువంటి నిజమైన మానవుడు యేసుక్రీస్తు ప్రభు. అది క్రిస్మస్. ఆయన వచ్చాడు ఏలటానికి, ఆయన వచ్చాడు స్వస్థపరచటానికి, to heal this world and to rule this world. ఆయన వచ్చి ఒక మానవుడు నిజంగా మానవుడైతే ఏం చేయగలడో చూపించాడు. ఒక మానవుడు నిజమైన మానవత్వం కలిగి ఉంటే ఈ ప్రపంచాన్ని ఎలా షేక్ చేయొచ్చో చూపించాడు. తన శిష్యులతో అన్నాడు, మానవులుగా మారి నాలాంటి జీవితం జీవించి విశ్వసించండి, పర్వతాలు తత్తరిల్లుతాయి అన్నాడు.